అందరూ ఎదురు చూస్తున్నట్టుగానే గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నలభైవ పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మేకర్స్ ఆర్సీ సిక్స్టీన్ మూవీ నుంచి పెద్ది అనే టైటిల్ని అలాగే పోస్టర్ని రిలీజ్ చేశారు. ఉప్పెన మూవీని డైరెక్ట్ చేసిన బుచ్చిబాబు డైరెక్షన్లో రామ్ చరణ్ నటించబోతున్నాడు. రామ్ చరణ్ సరసన జాన్వీ కపూర్ నటించబోతోంది. ఆర్సీ సిక్స్టీన్ మూవీకి పెద్ది అనే టైటిల్ని ప్రకటించారు. అయితే ఈ మార్చి ట్వంటీ సెవెంత్న రామ్ చరణ్ తన నలభై పుట్టినరోజుని ఉపాసన చాలా గ్రాండ్గా పార్టీని అరేంజ్ చేసింది. రామ్ చరణ్కి గుర్తుండిపోయేలా మెమరబుల్గా చాలా గ్రాండ్గా అరేంజ్ చేసింది ఉపాసన. ఫలక్నుమా ప్యాలెస్ లో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ సమక్షంలో చాలా గ్రాండ్ గా అరేంజ్ చేసిన ఆ బర్త్డే పార్టీకి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ ని ఉపాసన తన సోషల్ మీడియా వేదికగా ఈ రోజు షేర్ చేసుకుంది. ఈ పార్టీకి ఎంతో మంది సెలబ్రిటీస్ హాజరయ్యారు. నాగార్జున గారు, అలాగే మహేష్ బాబు గారి భార్య నమ్రత, మంచు లక్ష్మి, పలువురు సెలబ్రిటీస్ ఈ బర్త్డే పార్టీకి హాజరవ్వగా దానికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకున్నారు. ఆ ఫొటోస్ చూసిన వాళ్ళంతా కూడా రామ్ చరణ్ కి విషెస్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ ఫొటోస్ లో రామ్ చరణ్ గారి ఫ్యామిలీ పిక్ అందరినీ ఆకట్టుకుందని చెప్పాలి. ఆ ఫోటోలో చిరంజీవి గారు, సురేఖ గారు, అలాగే సుష్మిత, ఉపాసన ఉన్నారు. ప్రస్తుతం ఉపాసన షేర్ చేసుకున్న బ్యూటిఫుల్ మూమెంట్స్ నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి.